Vasavi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కాస్త మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా ఎందుకో లోపల ఆందోళన అనేటువంటి పడుతూ ఉంటారు. కనుక దానికి కాస్త చంద్రగ్రహం అనేటువంటిది కాస్త వీక్గా ఉండడం వల్ల వారికి ఈ విధమైనటువంటి ఇబ్బంది అనేటువంటి ఉంటుంది. వారు చంద్రుడికి కొంతమేర శాంతి చేయడం వల్ల అనుకున్న కార్యాలు అనేటువంటివి నెరవేర్చుకోవడానికి శుభమైనటువంటి విషయాన్ని వారికి చెప్తాను. వారు తెల్లటి వస్త్రదానం చేయడం కానీ లేదా బియ్యం దానం చేయడం కానీ ఇలాంటివి చేయడం వల్ల వారికి మరింత మానసిక ప్రశాంతత, అనారోగ్య సమస్యల నుండి నివారణ పొంది వారు శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.